మెక్సికోలో ఒక దారుణమైన ఘటన చోటు చేసుకుంది. మిచోకాన్ ప్రావిన్సీలో ఓ నిర్మానుష్యమైన ఇంట్లో పోలీసులకు ఏకంగా 32 మృతదేహాలు లభించాయి. మృతుల్లో ఎక్కువ మంది పురుషులు కాగా కొందరు మహిళలు కూడా ఉన్నారని అధికారులు తెలిపారు. ఈ ఘటన దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. ఈ ప్రాంతంలో గతంలోనూ ఇలాంటి ఘటనలు జరిగాయని, అయితే ఇంత భారీ సంఖ్యలో మృతదేహాలు దొరకడం ఇదే మొదటిసారని పోలీసులు పేర్కొన్నారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం స్థానిక ప్రజల నుంచి వచ్చిన ఒక ఫోన్ కాల్ ఆధారంగా పోలీసులు ఆ ఇంటికి వెళ్లారు. అక్కడ భవనం నుంచి దుర్వాసన వస్తుండటంతో వారికి అనుమానం కలిగింది. ఇంట్లోకి వెళ్లి చూడగా ఒక గదిలో అనేక మృతదేహాలు ఒకదానిపై ఒకటి పడి ఉన్నాయి. ఈ దృశ్యం చూసి పోలీసులు కూడా షాక్ అయ్యారు. ఈ మృతదేహాలన్నీ ముక్కు నోరు కట్టేసి చేతులు వెనక్కి కట్టి ఉన్నాయి. వారిని చిత్రహింసలకు గురి చేసినట్లు ఆధారాలు లభించాయి. ఇవి చాలా రోజుల క్రితం చనిపోయినట్లు పోలీసులు అంచనా వేశారు. వారిని హత్య చేసి ఆ తర్వాత అక్కడే పడేశారని భావిస్తున్నారు. ఈ ఘటన వెనుక డ్రగ్స్ స్మగ్లింగ్ ముఠాల మధ్య గొడవలే కారణమని పోలీసులు అనుమానిస్తున్నారు. మెక్సికోలో ఇలాంటి ముఠాల మధ్య తరచుగా గొడవలు జరుగుతుంటాయి. మృతులు ఇతర రాష్ట్రాలకు చెందిన కార్మికులు కావచ్చని, వారిని కిడ్నాప్ చేసి ఇక్కడ చంపి ఉంటారని కొన్ని కథనాలు వస్తున్నాయి. ఈ ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు వేగవంతం చేశారు. మృతదేహాలను ఫోరెన్సిక్ పరీక్షల కోసం పంపించారు. ఈ ఘాతుకానికి పాల్పడిన వారిని వీలైనంత త్వరగా పట్టుకుంటామని అధికారులు తెలిపారు. ఈ విషాద ఘటన స్థానికుల్లో భయాందోళనలు రేకెత్తించింది. ఈ కేసు దర్యాప్తులో అమెరికాకు చెందిన FBI కూడా సహాయం అందించే అవకాశం ఉందని తెలుస్తుంది.
Tengo, pero mucha gente sí tiene sus hijos. Yo no, yo nomás uno tengo aquí, todos están al otro lado. Pero sí que se pierden y que los matan y que todo eso. Qué feo. Estamos viviendo en una situación muy fea.